నేను చూసినప్పుడు నాకు నచ్చింది అనుకోండి, దాన్ని తప్పకుండా కొనేస్తాను. హలో మామ, పొద్దు పొద్దునే టిఫిన్ తినేసి ఎలానో పనికి పోలేదని రూమ్లు వెతకడానికి అయితే బయలుదేరాము. సందు సందుల్లో పందుల్లో తిరిగినా కానీ ఒక్క రూమ్ దొరకలేదు.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
అందుకే మా అక్కల ఇంటికి అయితే పోతున్నాం. ఇక ముందుగా హెల్లో మామని చేంజ్ చేయాలనుకుంటున్నాను. కొత్తగా ఆలోచించి నాకు కామెంట్ చేయండి. ఆ విధంగా స్టార్ట్ చేద్దాం. మా అక్కల ఇంటికి రాగానే కాఫీ తాగేసాము.
ఏంటి ఇందాక నుంచి సురు సురుమని తాగుతున్నారు? నాలుగు మొదటే దెంగి తాగారు. బకెట్ తెప్పించమంటారా? అందులో స్నానం చేయొచ్చు. వెళ్ళండి.
ఇక అలా కాసేపు మాట్లాడి మళ్ళీ రూమ్ అయితే బయలుదేరుతున్నాము. ఇదేదో స్మార్ట్ బజార్ అంట. దారిలో పోతుంటే మాకైతే కనబడింది. అలా ఒక లుక్ ఇద్దాం లోపలికి వచ్చాము. కాసేపు వెతికి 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 ఒక టీ షర్ట్ సెలెక్ట్ చేసుకున్నాను. నేను చూసినప్పుడు నాకు నచ్చింది అనుకోండి, తప్పకుండా కొంటాను అన్నాను కదా. ఈ టీ షర్ట్ అయితే నాకు నచ్చింది, కానీ ఆ ప్రైస్ నాకు నచ్చలేదు. ఒకటి నచ్చి ఒకటి నచ్చకుండా ఉంటే బాగుండదు, అందుకే టీ షర్ట్ తీసుకోలేదు.
ప్రపంచం అంతా దొంగ నా కొడుకు. నిజంగా నాకు కంట్లో నీళ్ళు వస్తాయి.
అమ్మోరు చాలా గుడి దగ్గర అయితే ఫుల్ ట్రాఫిక్ అనుకోండి. లోపల అయితే జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. టైం పన్నెండు అవుతున్నా కానీ ఇంతమంది ఉన్నారు ఇక్కడ. అలా రూమ్ వచ్చి పన్నెండు గంటలకు పండుకున్నాను లేదో మూడు గంటలకైతే లేచాను. నాకు తెలిసిన వాళ్ళకి అడిగాను ఈ రోజు రాజంపేటలో నైట్ కి దసరా సంబరాలు అద్భుతంగా జరుగుతాయంట. ఏ విధంగా జరుగుతాయో తప్పకుండా చూపిస్తాను మీకు. వెళ్లే ముందు తప్పకుండా ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.